కొంచెం వెనక్కునండి.
విపాదస్యామృతం దివి విశ్వం శాసనాసనే అభి తస్మాత్ విరాటజాయత విరాట్ పశ్యాభ్యో విమదో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞవదన్వద వదంత అస్యాశీరాజ్యో శ్రీష్వయత్వరత్తవిः ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా
సోమేశ్వరరావు యాభై ఎనిమిది. రెడీ.
మదవ్యాధారేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవైకమానాయుస్తేజోదాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేష్టమో రాజ్యం. ఆనందకర్పూర నీరాజనం దదాతి. నీరాజనాంతరం కేశుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. నమః పార్వతీపతే. హర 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 మహాదేవ. అటు పెట్టి ఒక పక్కన పెట్టమ్మా, పట్టుకో. శైలంగే త్వయా దేవా ఏవ దేవతా ప్రయతిష్టతే యజమానస్య సంకల్పిత సకల కార్య దిగ్విజయ విశుద్ధిరస్తు. శీఘ్రమేవ మంత్రి పదవి యోగ్యతా ఫలసిద్ధిరస్తు. ఉన్నత ఉన్నత పదవి యోగ్యతా ఫలసిద్ధిరస్తు. ఉన్నత పదవి యోగ్యతా ఫలసిద్ధిరస్తు. విశాలాక్షి.
ఈరోజు పడవలరేవు సెంటర్లో ఉన్నటువంటి రామాలయం అలాగే శివాలయం, మరి ఇక్కడ ట్రస్ట్ బోర్డు మెంబర్లు అందరూ కూడా కలిసి ఈ గుడి ఇంకా ఎదర ప్రాంగణం పెంచుకోవటానికి ఇప్పుడే శంకుస్థాపన చేయడం జరిగింది. చాలా సంతోషం. ఆ స్వామివారి ఆలయం మరి ఫస్ట్ నుంచి చూస్తూ ఉన్నాం మనం. ఇక్కడ ఈ ట్రస్ట్ బోర్డు ఆధ్వర్యంలో, వీళ్ళ కమిటీ ఆధ్వర్యంలో దినదిన అభివృద్ధి చెందుతుంది. ప్రతి పండక్కి కూడా ఆ పండగ విశిష్టతను తెలుపుతూ మరి అన్ని కార్యక్రమాలు ఈ గుళ్ళో చేస్తూ ఉన్నారు. కమిటీ సభ్యులు చాలా భగవంతుని సేవ నిర్విరామంగా చేస్తూ ఉన్నారు. భక్తులందరూ కూడా అనుకూలంగా ఉంది. ఆ స్వామివారి ఆశీస్సులతో ఈ నియోజకవర్గం, ఈ రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి చెందాలి. ఈ కమిటీ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. ఈ కమిటీ సభ్యులందరికీ ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలు ఇస్తూ అన్ని రకాలుగా సమాజ సేవ కోసం, మరి ధర్మ పరిషత్తు సేవ కోసం హృదయపూర్వకంగా వీళ్ళు అన్ని రకాలుగా ముందుకెళ్ళాలని కోరుకుంటూ ఆ భగవంతుని ఆశీస్సులు మా అందరికీ ఉండాలని కోరుకుంటాం.